నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు గురు పౌర్ణిమ ఎప్పుడు వచ్చింది? ఆ రోజు ఏమి చేయాలి? గురు పౌర్ణిమ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని అంటారు. మన జీవితంలో గురువుకు చాలా అత్యున్నతమైన స్థానం ఉంది. మనను ఈ లోకంలోకి తీసుకువచ్చి మనకు మొదటిగా అన్నిటి గురించి నేర్పించి అమ్మ మొదటిగా మనకు గురువు అయింది. అలాగే జీవితంలో మనకు జ్ఞానాన్ని బోధించి జీవిత పరమార్థాన్ని బోధించిన గురువులు అందరినీ మనస్ఫూర్తిగా స్మరించుకొని కృతజ్ఞతలు చెప్పే పవిత్రమైన రోజు గురు పూర్ణిమ. ఆషాఢమాసం పూర్ణిమ తిథిని గురు పౌర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అని అంటారు. రెండు వేల ఇరవై ఐదు గురు పూర్ణిమ తిథి జూలై పదవ తారీఖు గురువారం తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల నుండి జూలై పదకొండవ తారీఖు శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంది. గురు పౌర్ణిమను వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. వ్యాసుల వారు ఈ రోజునే జన్మించారు. వ్యాస మహర్షి వేదాన్ని నాలుగు వేదాలుగా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము మరియు అథర్వణ వేదముగా విభజించి ఈ మానవాళికి అందించి మనందరికీ జగద్గురువు అయ్యారు. సంస్కృతంలో గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపేవాడు అని అర్థం. వ్యాస మహర్షి మహాభారతము మరియు అష్టాదశ మహాపురాణాలను రచించారు. గురు పౌర్ణమి రోజున మొదటి గురువైన తల్లిని గౌరవించడం, వ్యాస మహర్షిని తలుచుకోవడం, గురు దత్తాత్రేయుణ్ణి స్మరించడం మన వ్యక్తిగత జీవితంలో మనకు ధైర్యంగా ఉంటూ మనకు ఎదుగుదలకు కారణమైన ప్రతి ఒక్క గురువుని స్మరించుకుని సత్కరించడం చాలా మంచిది. ఈ పవిత్రమైన రోజున చాలామంది ఉపవాస దీక్షలు ఆచరిస్తారు. జాతకంలో గురుబలం కోరుకునేవారు గురు దత్తాత్రేయుణ్ణి ఆరాధించడం లేదా గురు దత్తాత్రేయుణ్ణి దర్శనం చేయడం చాలా మంచిది. మన పురాణాల్లో కూడా మహనీయులైన గురువులు ఎంతోమంది ఉన్నారు. రామలక్ష్మణులకు విశ్వామిత్రుడు, బలరామకృష్ణులకు సాందీప మహాముని, అర్జునుడికి ద్రోణాచార్యుడు, భీష్ముడికి పరశురాముడు, ఇలాంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. శివుడి అవతారాలలో గురు అవతారం శ్రీ మేధా దక్షిణామూర్తి అవతారం. ఈ మహాపర్వదినం నాడు దక్షిణామూర్తిని స్మరించిన, ఆయన ఆలయానికి వెళ్ళి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న మానసిక శారీరక రుగ్మతలు తొలగుతాయి. వీలైనన్నిసార్లు గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః అనే శ్లోకాన్ని పఠించడం వల్ల, శివుడిని పూజించడం వల్ల చాలా శుభ ఫలితాలు కలుగుతాయి.
ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.